అధికార పార్టీ నాయకులు ఒకరేమో ఎమ్మెల్యే, వారేమో ట్విట్టర్లో, ఫేస్బుక్లో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో లెటర్ పెట్టేసి ఒక లెటర్ రాసి మరి మంత్రి గారు ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి, రైతు భరోసా రావాలంటారు. ఒకరేమో నిజంగానే పోయి తుమ్మల నాగేశ్వరరావు గారిని పోయి అడగడం జరిగింది. కానీ మరి రైతులకు సంబంధించిన ఏదైతే రైతు భరోసా ఉందో దాన్ని న్యాయంగా మరి రోడ్ల మీద కూర్చుంటే మనది మనది ప్రజాస్వామ్యమైన దేశం, ఏదైనా కూడా పోయి లెటర్లు ఇస్తానో లేకపోతే అర్జీ పెట్టుకుంటేనే కావు, మనము రైతులతోటి కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ధర్నా చేస్తే అది ఇమీడియట్గా రియాక్ట్ అవుతారన్న ఉద్దేశంతో, అది కూడా రాష్ట్ర నాయకులు హరీష్ రావు గారు వస్తే అది ఇమీడియట్గా మరి కేజీ మరి రేవంత్ రెడ్డి గారు అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మేము అందుకే మేము ఉత్తగా నేనో లేకపోతే ఇంకొకరో చేయలే, రాష్ట్ర నాయకులు హరీష్ రావు గారు రావడం జరిగింది, వారితో పాటు ఐదు మంది ఎమ్మెల్యేలు రావడం జరిగింది. అంటే మేము ఇంతమంది చాలా సీరియస్గా ఉన్నాము, ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా పడాలి.